To A H T T channel friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డులు కలిగి ఉన్న వాళ్ళ ఇళ్లకు వాలంటీర్లు అయితే వస్తున్నారండి. వాలంటీర్లు వచ్చి ఈ కార్డులు కూడా అయితే ఇస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఆరోగ్యశ్రీ బతికించింది. ఒకరోజు ఒంట్లో బాగలేదని చెప్పేసి ఆసుపత్రుల చుట్టూ తిరిగిన వైద్యులు క్యాన్సర్ అయితే చెప్పారు. సో ఈమెకు క్యాన్సర్ చెప్పడంతో ఇప్పుడు మనకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అయితే పొందవచ్చని చెప్పారు. సో ఈమె ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అనేది చేయించుకొని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల చొప్పున నా బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం ఐదు వేల వరకు అయితే జమ చేసింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఆరోగ్యశ్రీ కార్డుల ద్వారా వైద్యం చేసుకుంటే డబ్బులు కూడా జమ చేస్తున్నారు. అయితే మనకు ఇప్పుడు సీఎం జగన్ గారు ఇరవై ఐదు లక్షల వరకు అయితే ఆ వైద్యం అనేది చేసే మనకు ఆరోగ్య ఆసరాన్ని కూడా అయితే ప్రారంభించారండి. అయితే ఈ ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి ఎవరి దగ్గర అయితే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుందో వాళ్ళకు డిజిటల్ హెల్త్ కార్డులు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ డిజిటల్ హెల్త్ కార్డులకు సంబంధించి వాలంటీర్లే అప్లై చేసుకున్న తర్వాత మీకు కార్డు వస్తే కనుక డైరెక్ట్గా మీ ఇంటి దగ్గరికి వచ్చి ఈ కార్డులు పంపిణీ అయితే చేస్తారండి. ఈ కార్డులు ఉంటే కనుక మీకు ఆరోగ్యశ్రీకి సంబంధించి ఎలాంటి వైద్యం కూడా మీకు అయితే అందుతుందండి. సో ఇదండి మనకు ఆరోగ్యశ్రీకి సంబంధించి ఉన్నటువంటి శుభవార్త. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. Thanks for watching this video. All the best.